పల్నాడు జిల్లా ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో కలెక్టరేట్, ఎస్పీ కార్యాలయ ఆవరణలో 25వ వారం అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. పల్నాడు జిల్లా కలెక్టర్ ఆఫీస్ మరియు ఎస్పీ ఆఫీస్ నందు జరిగే ప్రజా సమస్యల పరిష్కార వేదికకు జిల్లా నలుమూలల నుండి అనేక సమస్యలతో సతమతమవుతూ వచ్చే వారికి స్థానిక శాసనసభ్యులు డాక్టర్ చదలవాడ అరవింద్ బాబు భోజన సదుపాయాన్ని ఏర్పాటు చేయాలని తెలపగా, పల్నాడు జిల్లా ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో పట్టణంలోని వివిధ వర్గాల వారి సహాయంతో నిర్విరామంగా అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుందని అన్నారు. దీనిలో భాగంగా ఈ వారం కార్యక్రమానికి సికాకులి రాజేష్, చిత్రాల అనిల్ కుమార్లు సహృదయంతో సహకరించగా, ఈ రోజు కలెక్టర్ కార్యాలయంలో భోజన కార్యక్రమాన్ని ఫారెస్ట్ అధికారి జి కృష్ణప్రియ ఎఫ్ఐఎస్ ప్రారంభించగా, ఎస్పీ కార్యాలయంలో ఆర్ఐ కృష్ణ ప్రారంభించి సహకరించిన దాతలను శాల్వాతో సన్మానించారు.
అందరికీ నమస్కారం. ఈరోజు స్థానిక కలెక్టర్ గారి ఆఫీసు, అలానే ఎస్పీ గారి ఆఫీసు రెండింటిలో కూడా మీకోసం ప్రజా సమస్యల పరిష్కార వేదికై విచ్చేసేటటువంటి అర్జీదారులందరికీ కూడా భోజన సదుపాయాన్ని ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. ఇది 24వ వారం. ఈ వారం దాతలుగా సికాకొల్లి రాజేష్ గారు, చీదిరాల అనిల్ కుమార్ గారు ఇద్దరు కూడా రెండు చోట్లకి సహకరించారు. అక్కడికి ఇక్కడికి గడిచిన 11 నెలల్లో 9 నెలల పాటు కంటిన్యూషన్గా సెలవులు పోను ప్రతి వారం కూడా ఎక్కడా కూడా ఇబ్బంది లేకుండా పెట్టుకుంటూ రావడం జరుగుతుంది. ఇది పల్నాడు జిల్లా ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా నిర్వహిస్తూ ఉన్నాం. సహకరిస్తున్నటువంటి దాతలందరికీ కూడా మా ప్రత్యేక ధన్యవాదాలు. రాబో రోజుల్లో జరిగే ఈ కార్యక్రమానికి కూడా ప్రత్యేకంగా సహకరించాలని కోరుతూ, ఈరోజు కలెక్టర్ గారి ఆఫీసులో డిఎఫ్ఓ గారు కృష్ణ డిఎఫ్ఓ గారు వచ్చి ఈరోజు ఈ కార్యక్రమాన్ని స్టార్ట్ చేయడం చాలా ఆనందదాయకం. అలానే ఇక్కడ కూడా ఆర్ఐ గారు కూడా వచ్చారు. ఆర్ఐ గారు వచ్చి ఇక్కడ కార్యక్రమాన్ని స్టార్ట్ చేశారు. అలానే గోపీనాథ్ గారు కూడా నిలబడి ఈ కార్యక్రమాన్ని దగ్గరుండి పర్యవేక్షించారు. వారందరికీ కూడా, ముఖ్యంగా పోలీసు వారికి, అలానే కలెక్టర్ ఆఫీస్ వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈరోజు కార్యక్రమాన్ని సహకరించిన ప్రతి ఒక్కరికి కూడా నా కమిటీ తరఫున మరియు నా తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తాను.